టుడే ఇంకో కామెంటర్ వచ్చేసి, మేడం ఏఎన్ఎంకు ఎక్కువ జాబ్స్ ఉంటాయా, జిఎన్ఎం వాళ్ళకి ఎక్కువ జాబ్స్ ఉంటాయా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు. అయితే నేను కామెంట్కి కంపల్సరీ రిప్లై ఇస్తా. కాకపోతే మీరు వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి. కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే సబ్స్ సబ్స్క్రైబ్ దగ్గర బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా, నేను లైవ్లోకి వచ్చినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎంబడే క్లిక్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. నేను ఈ మధ్య గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కూడా నేను చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. కొన్ని మీకు యూజ్ అయ్యేటి ఉంటాయి కాబట్టి. ANM వాళ్ళకి ఎక్కువ జాబ్ ఆపర్చునిటీయా, GNM వాళ్ళకి ఎక్కువ జాబ్ ఆపర్చునిటీయా అనేసి అంటున్నారు. హాస్పిటల్లో ANM వాళ్ళు ఇంపార్టెంట్, GNM వాళ్ళు ఇంపార్టెంట్. వీళ్ళే ఉండాలి, వీళ్ళే ఉండొద్దు అని రూల్ ఏమి ఉండదు. Both are important. General వాళ్ళు, యాక్సిలరీ నర్స్, మిడ్వైఫరీ వాళ్ళు ఇద్దరు ఉండాల్సి ఉంటుంది. వీళ్ళకు ఆపర్చునిటీస్ ఈక్వల్గా ఉంటాయి. వీళ్ళకి ఎక్కువ వీళ్ళకి తక్కువ అని ఎప్పుడు ఉండవు. బోత్ ఈక్వల్గా ఉంటాయి. గవర్నమెంట్ సెక్టార్లో ఉంటాయి, ప్రైవేట్ సెక్టార్లలో ఉంటాయి. రీసెంట్గానే గవర్నమెంట్ సెక్టార్లో GNM వాళ్ళకి, ANM వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి పర్మనెంట్ పోస్టింగ్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది కదా. ఇది అందరికీ తెలిసిందే, కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు. పర్మనెంట్ పోస్టింగ్ వాళ్ళకు పర్మనెంట్ చేసేసింది అనమాట. వాళ్ళకు ఇంత ముందుకు అందరికీ టెంపరీగానే ఉండే కదా, వాళ్ళకి పర్మనెంట్ చేసేసింది జనరల్ GNM వాళ్ళని చాలామందిని, కొన్ని సమ్ ఎంతనో మెంబర్స్ని. అది వీళ్ళకి వాళ్ళకి ఈక్వల్గా ఉంటుంది. గవర్నమెంట్లో అయినా సరే ప్రైవేట్లో అయినా వీళ్ళు వాళ్ళు ఈక్వల్గా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. వీళ్ళని ఎక్కువ తీసుకుంటారు, వీళ్ళని తక్కువ తీసుకుంటారు అని ఏమీ లేదు. వీళ్ళు అవసరం, వాళ్ళు అవసరం కాబట్టి ఈక్వల్గా ఉంటుంది. ఇది చేసి తక్కువ ఉంటాయి, అవి చేసి ఎక్కువ ఉంటాయి అన్న మీకు ఆ టెన్షన్ ఏం అవసరం లేదండి. ఇది మీరు కామెంట్ సెక్షన్లో అడిగిన కామెంట్కి రిప్లై. మీ కామెంట్కి రిప్లై మీకు రీచ్ అయిందంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో వచ్చి మీరు కామెంట్ చేస్తే yes madam thank you, okay madam నా డౌట్ క్లియర్ అయింది, లేదు మేడం ఇంకా డౌట్ ఉంది అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాకపోతే మీకు రీచ్ అయిందా లేదా మాకు ఎట్లా తెలుస్తుంది? మీరు రిప్లై ఇవ్వడం ద్వారా మాకు తెలుస్తుంది. రిప్లై ఇవ్వండి, రిప్లై ఇవ్వండి. వీడియో చూసినప్పుడు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆ విధంగా మాకు మీరు కృతజ్ఞత చెప్పిన వాళ్ళు అవుతారు. ఓకే అండి, thank you, thank you so much, thank you.